నా పేరు రమేష్, మాది విలేజ్ వచ్చేసి మరిపెడ బంగ్లా. మేము వచ్చేసి దాదాపుగా ఫోర్ ఇయర్స్ నుండి రెగ్యులర్ చేస్తున్నాము ఇది డ్రాగన్ ఫ్రూట్స్ అయినా జామా అయినా. కానీ ఈ సంవత్సరం బాగా మన పండుగతో చాలా లాస్ అయినాము.
ఓకే
తర్వాత యూట్యూబ్ లో చూసిన తర్వాత ఒకటి దొరికింది, ఆకర్షమి బెటర్ అని అనిపించింది.
ఓకే
చాలా యూట్యూబ్ చూశాను, చూసిన తర్వాత బెటర్ ఆప్షన్ అనిపించింది. చాలా యూజ్ చేశాను కానీ కంట్రోల్ కాలేదు అది. దాని తర్వాత ఇది ఓకే ఆకర్షమి ఆర్డర్ ఇద్దామని చెప్పేసి ఆర్డర్ ఇచ్చాను.
ఓకే
యూజ్ చేసిన తర్వాత చాలా ప్రోడక్ట్ పోయింది. పోయిన తర్వాత కూడా దిగుబడి చాలా లాస్ అయినాను. దీన్ని వాడిన తర్వాత చాలా కంట్రోల్ అయింది అది. ఆకాశం అనేది బెటర్. అది ఆకాశం అనేది డ్రాగన్ కైనా జామాకైనా మన మామిడి తోటకైనా చాలా బెటర్ అనిపించింది అది.
అన్న అన్న అన్న
అందుకోసం అది వాడాను. ప్రజెంట్ దిగుబడి అయితే బాగానే ఉంది, వాడవచ్చు.
అన్న
రైతులకు ఒక సూచన ఏంటంటే చాలా బాగుంది అది ప్రోడక్ట్ అయితే నమ్ముకోవచ్చు, నమ్మకమైన ప్రోడక్ట్ అది.
ఇప్పుడు ఫ్రూట్ ఫ్లై మొత్తం కంట్రోల్ అంటే
ఫ్రూట్ ఫ్లై దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ కంట్రోల్ అయింది నా వరకు అయితే, నా తోట వరకు అయితే వాడాను కాబట్టి దానికి దీన్ని టాలీ చేస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ కంట్రోల్ అయింది అది.
అన్న అదే మీరు వాడారు కాబట్టి మీరు అన్న ఇప్పుడు మీరు రెగ్యులర్గా ఈ ప్రోడక్ట్ వాడడానికి ఇష్టపడుతున్నారా అన్న?
ఎవ్రీ ఇయర్ అనేది కంపల్సరీ బిఫోర్ ఆర్డర్ చేసుకొని కంపల్సరీ వాడాలన్న తప్పదు. ఇది ఒకసారి అటాక్ట్ అయిందని నెక్స్ట్ కూడా అవుతుంది కాబట్టి ఎవ్రీ బిఫోర్ మన పంట రాకముందే ఆర్డర్ చేసుకోవడం వాడడం అయితే కంపల్సరీ జరుగుతుంది.
అన్న
చాలా మంచిది, చాలా బెటర్ అయితే రైతులకు వాడుకోవాలని నేను సూచన, నా వరకు సూచన.
thank you so much అన్న.
నాకు ఉన్న రెండున్నర ఎకరాలలో బెటర్ ప్రోడక్ట్ అనిపించింది, బెటర్ గా ఉంది, వాడుకోవడం అయితే చాలా మంచిది రైతులకైతే సూచన ఇది ఒకటే.
అన్న అన్న ఓకేనా.
మంచి రైతులు మంచి బాగా మంచి దిగుబడి వస్తుంది ఇది అయితే.